Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు చిక్కుడుగాయ చికెన్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. అది ప్రాసెస్ ఏంటో చూపిస్తా. నేను వన్ కేజీ చికెన్తో హాఫ్ కేజీ చిక్కుడుగాయతో కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. దీంట్లోకి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్, మిర్చి ఆనియన్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. ఇందులో నేను ఒక ట్వంటీ మిర్చి, ఒక టూ ఆనియన్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని దోరగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఆనియన్స్ మిర్చి ఫ్రై అయినాయి. ఇందులో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. సరిపోకపోతే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. దీంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని మంచి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ చికెన్ని. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో హాఫ్ కేజీ చిక్కుడుకాయ తెంపి క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఇది కూడా ఇందులోనే వేసుకోవాలి. చికెన్తో పాటు చిక్కుడుకాయ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్తో పాటు చిక్కుడుకాయ కూడా ఫ్రై అవుతుంది ఇలా చేస్తే. ఇది ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ ఇలాగనే. ఫ్రెండ్స్, ఇందులో వాటర్ ఊరిని ఇదే వాటర్ తోటి మనము క్యాప్ పెట్టుకొని ఇవే వాటర్తోని చికెన్ చిక్కుడుగా ఉడికేదాకా పెట్టుకుందాం ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి చిక్కుడుగా చికెన్ ఉడకనివ్వద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఆయిల్ పైకి తేలింది, పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనం దీంట్లో అల్లం పసుపు గిట్లా వేసుకుందాం ఫ్రెండ్స్. మీకు శాంపుల్గా చూపిస్తా. ఇగో ఇగో ఇలా కట్ చేశాను కదా, అవు పడింది కదా. ఇగో ఇట్లా కటింగ్ అయిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానా.
ఒక టూ స్పూన్స్ పసుపు
వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఇలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పసుపు అంతటా కలిసేలా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మీకు మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేటట్టు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా కలిసింది. ఇప్పుడు మనం ఇందులో ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం. ఇందులోనే ఒక టూ స్పూన్స్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా మసాలా ప్రిపరేషన్ నా వీడియోలో ఉంది, మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు చెక్ చేయండి నా ఛానల్లో. నేను అదే ఏ కర్రీకైనా అదే మసాలా యూజ్ చేస్తాను ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని చక్కగా కలుపుకుందాం ఇలా. ఇది పర్ఫెక్ట్గా ఉడికింది కాబట్టి మనకు ఒక కారం పొడి ఉడికేంత వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కారం పొడి ఉడికే వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో టమాటా, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. దీన్ని సిమ్లో ఉంచుకొని ఇప్పుడు టమాటా మగ్గేదాకా క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఉడికినాకనే టమాటా వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనం చికెన్ ఉడక ముందుకే టమాటా వేసుకుంటే పులుపు వల్ల చికెన్ ఉడకదు ఫ్రెండ్స్, నీచు వాసన వస్తుంది. చికెన్ పర్ఫెక్ట్గా ఉడికినాకనే టమాటా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు క్యాప్ పెట్టుకొని టమాటా కూడా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ పైకి తేలింది, కూర కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి Anushiva ఛానల్ని. Bye friends.